karimnagar ప్రముఖ సీనియర్ వైద్యుడు ఒంటేరి భూమిరెడ్డి అస్వస్థతకు గురై karimnagar లోని చెలమడ ఆనందరావు హాస్పిటల్లో నిన్న సాయంత్రం 4:30 గంటలకు తుదిశ్వాస విడిచాడు. అయితే అతను karimnagar ఉమ్మడి జిల్లా ప్రజలకు ఎనలేని వైద్య సేవలు అందించారు. ఎస్పెషల్లీ యూరాలజీ, అదేవిధంగా న్యూరోసర్జన్ కేసులకు పెట్టింది పేరుగా ప్రఖ్యాతి పేరు గడించారు. అయితే అతనికి నివాళులు అర్పించడానికి karimnagar లోని అతని నివాసానికి రాజకీయ నాయకులు, ప్రముఖులు, అదేవిధంగా డాక్టర్లు వచ్చి కూడా అతని భౌతిక కాయానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు. అయితే అతను karimnagar జిల్లా ప్రజలకు మొదటి తరం డాక్టర్గా చాలామంది దాదాపు 50 ఏళ్ళ నుంచి సుదీర్ఘంగా చాలామంది పేద ప్రజలకు వైద్య సేవలు అందించారు. ఒకసారి చాలామంది ప్రముఖులు వచ్చారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like
మొదటి తరము వైద్యులలో ఈనాడు భూమిరెడ్డి గారు ప్రథముడని చెప్పక తప్పదు. karimnagar జిల్లాలో అత్యధిక సేవలు అందించిన మరి వైద్యుడిగా భూమిరెడ్డి గారికి పేరుంది. వారి మరణం చాలా వైద్య రంగానికి తీరని లోటు అన్నమాట చెప్తూ,
డాక్టర్ భూమిరెడ్డి గారి మరణం తీవ్రంగా కలిచివేసింది. ఆయన లేని లోటు వైద్య రంగానికి, వైద్య సేవలకు తీరని లోటుగా భావిస్తున్నాం. karimnagar జిల్లాలో, ఉమ్మడి karimnagar జిల్లాలో దాదాపు 60 ఏళ్ళు సేవలు అందించినటువంటి వ్యక్తి, మంచి సంస్కారవంతుడు.
భూమిరెడ్డి గారు మరణం పట్ల మేము తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ ఉన్నాం. నిజంగా మన karimnagar ప్రజలంతా కూడా గర్వించదగ్గ గొప్ప వైద్యులు. వారి యొక్క సేవలు మరి సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఎవరు కూడా మర్చిపోలేం.
karimnagar సంబంధించిన డాక్టర్ భూమిరెడ్డి గారు చనిపోవడం చాలా బాధాకరమైన విషయము. మరి వారు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారికే వైద్య సేవలు అందించిన సంగతి మేము తెలుసుకోగలిగినాం ఉదయమే. మరి ఈరోజు వారు ఫస్ట్ టైం మన గవర్నమెంట్ హాస్పిటల్ ఎస్టాబ్లిష్ అయినప్పుడు అక్కడ సివిల్ సర్జన్గా స్టార్ట్ అయ్యి వారి యొక్క డాక్టర్ కెరియర్ని వారు స్టార్ట్ చేయడం జరిగినది. వారి దగ్గర మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే కమిట్మెంట్ అంటే ఏ విధంగా ఉండాలనేది మాత్రం వారి దగ్గర నేర్చుకోవాలి. అది
karimnagar ఉమ్మడి జిల్లాలోనే చాలా పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చి ఎంతోమంది పేద వర్గాలకు సేవలు అందించిన డాక్టర్ భూమిరెడ్డి గారు మరణించిన లోటు తీరని లోటు. వారి సేవలను మారుమూల ప్రాంతాలకు కూడా ఆ కాలంలో అనేకమైన దానికి పేద వర్గాలకు సేవలు అందించుకుందుకు అది తీరని లోటుగా భావిస్తూ వారికి మనస్ఫూర్తిగా భగవంతుడు ఆత్మశాంతి చేకూర్చాలని తెలియజేసుకుంటున్నాను.
భూమిరెడ్డి ఆ దవాఖాన అంటే karimnagar జిల్లాలో తెలియనటువంటి వ్యక్తి లేదు. ఆ విధంగా సర్వీస్ కూడా ప్రజలకు ఆ విధంగా చేసిండు. కమర్షియల్ కాకుండా సర్వీసు మోటివ్గా పనిచేసినటువంటి భూమిరెడ్డి గారు వాళ్ళ వారు మరణించినందుకు వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా.
మన karimnagar లో కూడా ఒక రెడ్డి హాస్టల్ ఉంటే ఎలా ఉంటుందనే ఉద్దేశంతో karimnagar లో ఒక 9 ఎకరాల ల్యాండ్ను పోగు చేసి వాళ్ళు రెడ్డి హాస్టల్ పేరిట ఒక RBVRR విజ్ఞాన పరిషత్ అనేది స్థాపించి, అదేవిధంగా హాస్టల్ కూడా స్థాపించి పేద విద్యార్థులకు ఎంతోమంది మనం మేలు చేసిన వాళ్ళకి అవుతామని చెప్పి అప్పుడు ఆ కాలంలో హై స్కూల్ స్థాపించిన ఆయన వ్యక్తి, ఆయన karimnagar బీద విద్యార్థులకు ఎంతో చేసిన
అదే.
ఉంది.
వ్యక్తి. తద్వారా.
సో ఆ కాలంలోనే వారు పేద విద్యార్థుల కోసం ఆలోచించి మన బీడీ కాలేజీలో కూడా ఎంతో సేవలు చేయడానికి మమ్మల్ని ఎంతో ఎంకరేజ్ చేశారు. సో సార్ యొక్క లేని లోటు మేము ఎప్పటికి కూడా మరవలేనిది.
ముఖ్యంగా భూమిరెడ్డి గారి గురించి తెలిసిన విషయం ఏంటంటే, డాక్టర్ మన మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారి చేతుల మీదుగానే గోల్డ్ మెడల్ తీసుకోవడం చాలా సంతోషకరం. నెహ్రూ గారు కూడా వైద్యం అందించిన ఆయనే. అంటే మనం ఆయన కృషిని మనం తప్పకుండా మెచ్చుకోవాల్సిందే. ఆయన.
karimnagar डिस्ट्रिक्ट में सबसे पहले जो सर्जन भूमरेड्डी साहब थे, यानी कि पूरे डॉक्टरी फील्ड के ग्रैंडफादर आज karimnagar से खो गए और हमारे को बहुत दुख है। मजलिस इत्तेहाद मुस्लिमीन की तरफ से हम भी उनके ख़ानदान अफराद को कल से उनके गम में हम शरीक हैं।
స్నేహితుడిగా చాలా చాలా అంటే నాకు ఎన్నో రకాల అడ్వైజ్ చేసిండు.
భూమిరెడ్డి గారు రెడ్డి సంక్షేమం గురించి, దాని అభివృద్ధి గురించి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ మాకు సహాయ సహకారాలు అందిస్తుండేవాడు. ఆయన లేకపోవడము మా రెడ్డి సమాజ వర్గానికి కూడా తీవ్రమైన లోటు. వారికి ఆత్మకు శాంతి చేకూర్చాలని, వాళ్ళ కుటుంబాలకు ధైర్య సాహసాలు భగవంతుడు కల్పించాలని ప్రగాఢ సానుభూతి మా ఆర్బీఆర్ సమక్షాన మేము తెలియజేస్తున్నాం.
డాక్టర్ భూమిరెడ్డి గారి మరణం వైద్య వృత్తికే ఒక తీరని లోటు. ఉమ్మడి karimnagar జిల్లాలే కాకుండా మంచిర్యాల, వరంగల్ వరకు కూడా డాక్టర్ గారు చాలా వైద్య సేవలు అందించారు. ముఖ్యంగా.
మా ఊరి నుంచి ఆపరేషన్ చేస్తే మొన్న ప్రతి పేషెంట్ ఏవైనా భూమిరెడ్డి భూమిరెడ్డి భూమిరెడ్డి, చాలా మహనీయుడండి భూమిరెడ్డి సార్. అటువంటి వ్యక్తి మా ఇలా కోల్పోయినామంటే చాలా బాధాకరమైన విషయము. ఇటువంటి వ్యక్తి మాకు దొరకడం మా అదృష్టము మా భావించి ఆయన ఆత్మశాంతికి ఈ చేకూరాలని నేను మనసారా సాధించి చేస్తున్నానండి.
సామాన్యులకు అందుబాటులో వైద్యాన్ని అందించినటువంటి గొప్ప వ్యక్తి, మానవతావాది, సౌమ్యులు, నిగర్వి, ఈ ప్రాంతవాసుల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నటువంటి వారు. వారి మృతి చాలా బాధాకరం. ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని ప్రకటిస్తున్నాం.
ఈరోజు వైద్యులు అంటే కమర్షియల్గా ఉన్నటువంటి రోజుల్లో కూడా తను సామాజిక సేవలో కూడా పేద ప్రజలకు అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేశారు. వారి మరణం తీరని లోటు, వైద్య రంగానికే కాదు అట్లాగే పేద ప్రజలకు కూడా తీరని లోటు.
మా పెద్ద దిక్కైన వి భూమిరెడ్డి గారు నిన్న మరణించడము మా అందరికీ చాలా లోటు. ఎందుకంటే ఆయన మా అందరినీ చిన్న పెద్ద లేకుండా ప్రతి ఒక్కరిని ముందుండి నడిపిస్తూ మా అందరికీ మంచి వాల్యూస్ నేర్పించి ప్రాక్టీస్ ఎలా చేయాలి, హాస్పిటల్ ఎలా పెట్టుకోవాలి, ఎంత కొత్త హాస్పిటల్ ఇక్కడ మేము వచ్చిన టైంలో అయితే ఒక 20-30 సంవత్సరాల కింద అయితే హాస్పిటల్ ఓపెన్ చేయాలంటే లీడర్స్ వచ్చేవారు కాదు. భూమిరెడ్డి సారు గారి చేతుల మీదనే చేయించేవాళ్ళు. ఎందుకంటే ఆయన చేయి మంచిదనే ఉద్దేశంతో. అలాగే ఆయన కూడా అలాగే ఉండేవారు.
భూమిరెడ్డి సార్ లేని లోటు తీర్చని లోటు. సార్ మాకు ఇప్పుడు మా దాంట్లో కాదు, అసలు 80% ఆఫ్ హాస్పిటల్స్ karimnagar లో ఉన్న హాస్పిటల్స్ స్టార్ట్ చేసిన అన్నింటిలో కూడా సారే స్టార్ట్ చేశాడు. నా హాస్పిటల్ కానీ అందరి కూడా సారే స్టార్ట్ చేశాడు. చెల్మడ కూడా ప్రతిసారి వచ్చేవాళ్ళు, మంచిగా ఉన్నప్పుడు వచ్చి ప్రతిసారి పిల్లలతో మాట్లాడేవాళ్ళు, మంచి బోధనలు చెప్పేవాళ్ళు, ఎథిక్స్ మోరల్స్ అయితే పక్కా చెప్పేవాళ్ళు. సార్ వేసిన.
భూమిరెడ్డి సారు ఆపద్ బాంధవుడు, కొన్ని వేల కుటుంబాలకు దేవుడు. వాస్తవంగా సారుతోని మా ఆర్ఎంపీ వ్యవస్థలో కొన్ని వందల వేల మంది ఈరోజు అన్నం తింటున్నారంటే వాస్తవంగా భూమిరెడ్డి సారు. సారు గ్రామాలలో కానీ ఉమ్మడి karimnagar జిల్లాలో కొన్ని వందల వేల మందికి ఆపద్ బాంధవుడుగా ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా ఊర్లలో ఎక్కడున్నా అని ఈ గల్లీలో కానీ తండలో కానీ ఎక్కడున్నా కానీ హాస్పిటల్ పేరు వచ్చిందంటే భూమిరెడ్డి సార్, భూమిరెడ్డి సార్ రావాలని చెప్పి కొన్ని సంవత్సరాలు 45 సంవత్సరాల నుంచి సార్ ఏకదాటిగా ఈ హెడ్ క్వార్టర్లో ఇంత పెద్ద హాస్పిటల్ ఇంత పెద్ద పేరుగాంచిన సార్ అందరికీ వాస్తవంగా దేవుని కంటే ఎక్కువ.